హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బియ్యాన్ని పాలిష్ చేసేది చూపిస్తాను. బియ్యాన్ని పాలిషు, ఇది మనం ఎక్కడికైనా సరే దీన్ని తీసుకెళ్ళవచ్చు. రైస్ మిల్కే తీసుకెళ్ళకుండా చిన్నది దీన్ని మనం తీసుకెళ్ళొచ్చు. ఇది కర్లపాలెం దగ్గర ఉన్న పెదపులుగువారిపాలెం గ్రామంలో ఉంది. ఇలాగా ఫస్ట్ కొంచెం కొంచెం అవుతుంది అన్నమాట. ముడి బియ్యం పోయాలి. ముడి బియ్యం దీంట్లో కానీ పోస్తే ఇదేమవుద్ది, తవుడేమో దీంట్లోకి వచ్చేస్తుంది. పాలిష్ అయ్యి బియ్యం దీంట్లో పడతాయి. పాలిష్ అయ్యి దీంట్లోకి వస్తాయి. ఇలా చాలా పోర్టబుల్ ఇది. ఎక్కడికైనా మనం తీసుకుని వెళ్ళొచ్చు. దీన్ని తీసుకొని వెళ్ళి మనం దీన్ని ఉపయోగించవచ్చు. ఇతను చూడండి, దాన్ని అలా పెట్టి చెయ్యొచ్చు. చాలా అంటే తక్కువ టైంలోనే ఇది ఇలా అయ్యేటువంటిది. చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇది చిన్న చిన్న వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు దీన్ని పెట్టి రైస్ మిల్లుతో పని లేకుండా తవుడు దాంట్లోకి వచ్చేస్తుంది. ఆ తెల్ల గోతంలోకి బియ్యము పాలిష్ అయిన బియ్యం ఇక్కడికి వస్తుంది. ముడి బియ్యం దాంట్లో పోస్తాం అన్నమాట. బస్తా అంతా అవటానికి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది, 50 కేజీలు అవడానికి. చాలా బాగుంది. చిన్న షెడ్ చాలు దీనికి. చిన్న దుకాణంలో దీన్ని పెట్టి వీళ్ళు నడిపిస్తున్నారు. చాలా మంచి వ్యాపార ఆలోచన ఇది, బాగుంది. దీని విషయంలో మనకు తెలిసిన ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, బియ్యము ఇలా పడుతుంది కదా, ఇలా పడుతుంది, తవుడు ఈ ఏరియాలోకి వచ్చేస్తుంది. అయితే ఇది చైనా వాడు తయారు చేసిన మిషన్. ఒక గంటకి ఒక బస్తా, బస్తా అంటే 76 కిలోలు. ఆ 76 కిలోల బస్తాని ఇది ధాన్యాన్ని కూడా చేసేస్తుంది. ఒక ముడి బియ్యాన్నే కాదు, ధాన్యాన్ని కూడా ఇది తయారు చేస్తుంది. ఇలా మనం ముందు ధాన్యాన్ని, వడ్లని, ధాన్యాన్ని మనం ఇందులో పోస్తే అవి ముడి బియ్యం అయ్యి వస్తుంది. ఆ ముడి బియ్యము మరలా పాలిష్ చేస్తే మనం తినేటువంటి బియ్యంలా తయారవుతుంది. వీళ్ళ దగ్గర 2 మిషన్లు ఉన్నాయి. చాలా బాగా అంటే బాగా జరుగుతుంది ఇది. ఇలా పోస్తారు ఒడ్డు. ఇలా పోసిన తర్వాత ముడి బియ్యం, ఇప్పుడు ఇవి నేను తీసుకొచ్చినవి ముడి బియ్యం. ఆ ముడి బియ్యము పాలిష్ అవుతుంది. మనం ఒడ్డు కూడా, ధాన్యాన్ని కూడా ఇలాగే పోస్తే ఒడ్లను కూడా అవి కూడా ముందు ముడి బియ్యం అవుతుంది. చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పారు వాళ్ళు. బాగుంది ఇది. గంట పడుతుంది ఒక బస్తాని మనం పాలిష్ బియ్యంలా తయారు చేయాలంటే.
ఇలా దాంట్లో పోసింది పాలిష్ అయ్యి ఇలా.